ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అమావాస్య రోజున అమ్మవారికి సాయంత్రం పూజ చేసుకుంటారు. అంతేకాక మార్వాడీలు అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ చేస్తారు. ఈ రోజున అమ్మవారు చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజున అమ్మవారికి పసుపు కొమ్ములు, పసుపు, కుంకుమ, రూపాయలు, డబ్బులతో పూజ చేస్తారు. అమ్మవారికి షోడశ ఉపచారాలు చేయాలి. ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి పూజ చేయాలి. అర్ధరాత్రి పూజ కూడా అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఈ పూజ చేసినప్పుడు మానసిక సంతోషం కలుగుతుంది. ఇంటి మధ్యలో పెట్టుకుని అమ్మవారిని స్థాపన చేసి పూజ చేసుకుంటారు. ఈరోజు అమ్మవారు ఆకర్షణ అయ్యే రోజు. అమ్మవారికి వస్తువులు, నగలు సమర్పించి ఇదంతా మీ దయతల్లని అమ్మవారికి వినయంతో నమస్కరించాలి. ఈ రోజున అమ్మవారికి ఎనిమిది దీపాలు వెలిగించి అష్టలక్ష్మి స్తోత్రం చదివితే మంచిది. కనకధరా స్తోత్రం, శ్రీ సూక్తం, మహాలక్ష్మి అష్టకం చదివితే చాలా మంచిది. అమ్మవారికి ఏనుగులు ఇరువైపులా పెట్టుకుని లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, శ్రీఫలాలు, రూపాయి నాణాలు పెట్టుకుని పూజ చేసుకోవాలి. అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టుకుంటే మంచిది. స్వీటు పరమాన్నం తయారు చేసుకుని నైవేద్యం పెట్టాలి. తులసికోట దగ్గర సింహద్వారానికి ఇరువైపులా మన ఇంటిలో ప్రతి గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకోవాలి. వీలైనంత వరకు దీపాలు వెలుగుతూ ఉండడం చూసుకోవాలి. ఓం నమస్తుస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడరూఢే కో డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకస్తోత్రం పఠేద్వరభక్తిమాన్ నరః సర్వసిద్ధిమావుప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలే పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలే పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్నవరదా శుభం భవేత్.